ఇప్పటికే T20 world cup విషయంలో పాకిస్తాన్ మీద ఐసీసీ గట్టి సీరియస్గానే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఆస్ట్రేలియా రేపు పాకిస్తాన్లో T20 series ఆడబోతున్నాయి. ఇది రేపటి నుంచి ఫిబ్రవరి 1వ తారీఖు వరకు. అయితే ఇక్కడ ఆస్ట్రేలియా బ్రాడ్కాస్ట్ టీవీలు అయితే గట్టిగా భారీగా షాక్ ఇచ్చాయి. అవి ఇప్పుడు మేము ఈ యొక్క బ్రాడ్కాస్టింగ్ తీసుకోలేము, మాకు చాలా భారీ నష్టం వస్తుంది, దానివల్ల మేము దీన్ని తిరస్కరించగలుగుతున్నాము, దయచేసి ఏమనుకోకండి అన్న విధంగా ఇప్పుడు ఆస్ట్రేలియా టీవీ బ్రాడ్కాస్ట్లు అయితే తేల్చి చెప్పేశాయి. ఎందుకంటే ఇక్కడ సాయంత్రం 4:30కి పాకిస్తాన్ ఆస్ట్రేలియా మ్యాచ్ ప్రారంభం కాబోతుంది రేపటి నుంచి, అంటే పాకిస్తాన్ కాలమానం ప్రకారం. అదే ఆస్ట్రేలియాకి వచ్చేసరికి రాత్రి 10 దాటిపోతుంది. ఒకవేళ ఆ విధంగా చూస్తే అక్కడ అభిమానులందరూ కూడా నిద్రపోతారు, ఈ మ్యాచ్ని ఎవరు పెద్దగా చూడరు. పైగా ఇక్కడ ఎవరు స్టార్ క్రికెటర్స్ లేరు, దానివల్ల కూడా ఈ బ్రాడ్కాస్టింగ్ చేస్తే మాకు భారీ నష్టం వచ్చే అవకాశాలు ఉంటాయి, పెద్దగా యాడ్స్ కూడా రావు. కాబట్టి ఈ యొక్క దీన్ని మేము తిరస్కరిస్తున్నాం, దయచేసి ఇంకోటి అనుకోకండి, ఇది మాత్రమే ఇందులో ఉన్నటువంటి ఉద్దేశం అన్న విధంగా ఆస్ట్రేలియా టీవీ బ్రాడ్కాస్ట్లు అయితే తేల్చేశాయి. దాంతో ఇప్పుడు పాకిస్తాన్ తలబట్టుకుంటుంది. మరి ఏమైనా టైమింగ్ చేంజ్ చేద్దామా అంటే ఒకవేళ పాకిస్తాన్లో ప్రైమ్ టైం లేకపోతే పెద్దగా ఆసక్తి చూపించరేమో అని ఒక భయం. మరొక భయం ఏమొచ్చేసి టైం చేంజ్ చేయడానికి లేదు, అదే టైం కాలమానం ప్రకారమే జరగాలని మరొక వైపు ఒత్తిడి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పీసీబీ మీద విపరీతమైనటువంటి ఒత్తిడి ఏంటంటే ఇప్పుడు కనుక ఈ ఆస్ట్రేలియా బ్రాడ్కాస్ట్లు కనుక తీసుకోకపోతే భారీ నష్టం వస్తుంది పాకిస్తాన్కి. పాకిస్తాన్ అభిమానులు చూడడం వల్ల వచ్చేటటువంటిది పెద్దగా ఏమి ఉండదు దాని యొక్క రెప్యుటేషన్ ప్రకారం, కానీ ఆస్ట్రేలియా రెప్యుటేషన్ ప్రకారం చాలా మంచి లాభాలు వచ్చేది అక్కడే. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇది పీసీబీకి చాలా పెద్ద దెబ్బ. అయితే టైమింగ్ చేంజ్ చేయాలా వద్దా, లేకపోతే టైమింగ్ చేంజ్ చేస్తే మీరు ఓకేనా అన్న విధంగా కూడా ఇప్పుడు పీసీబీ మంతనాలు జరుపుతుంది. ఇప్పటికే ఆస్ట్రేలియా పాకిస్తాన్లో ఉంది, ఇప్పుడు ఆ పర్యటనలో భాగంగా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. రేపటి నుంచి ఈ T20 series ఆడాలి. అది అయిపోయిన తర్వాత ఫిబ్రవరి 2వ తారీఖున చెప్తామంటున్నారు. అంటే T20 world కప్లో ఆడాలా వద్దనేది నక్వీ చెప్తున్నటువంటి మాట. అందుకే అంటారు చెడపకరా చెడేవు అని. ఇతరుల నాశనం చేయాలనుకుంటే మీకు అదే జరుగుతుంది. బహుశా ఇప్పుడు ఆస్ట్రేలియా టీవీ బ్రాడ్కాస్ట్లు చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ ఈ ఒత్తిడి అనేది మాత్రం పాకిస్తాన్కి తీవ్రంగా ఉంటుంది. ఇప్పటికే భారీ నష్టం. మరొక వైపు ఐసీసీ రేపు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆస్ట్రేలియా టీవీ బ్రాడ్కాస్ట్లు ఇచ్చినటువంటి దాని మీద చాలా తర్జన భర్జనలు పడుతుంది. ఒకవైపు ఏమొచ్చేసి ఇప్పటికే టీం వచ్చేసింది, అక్కడ ప్రాక్టీస్ చేసుకుంటున్నాయి. వాళ్ళు ఏమొచ్చేసి మాకు సంబంధం లేదు, అది మీరు మీరు చూసుకోండి, అసలు ఆటగాళ్ళకి సంబంధమే లేదని వాళ్ళు కూడా తేల్చేశారు. అసలు ఆటగాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్ళడమే కరెక్ట్ కాదు. బోర్డు ఎవడైనా ఆటగాళ్ళతో రికమెండేషన్ చేయిస్తుందా? వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, లేకపోతే మానేయాలి. ఆటగాళ్ళు ఆడడం వరకే వాళ్ళ పని. వాళ్ళ మీద ఎలాంటి ఒత్తిడి ఎలా తీసుకొస్తారు? ఆ మాత్రం కూడా తెలియకుండా ఉంది పీసీబీ.